నమస్కారం. రామాంజనేయ యుద్ధం నుండి ఒక చక్కని పద్యాన్ని మీకు వినిపిస్తాను. గజ్జలంగలు గల్లు గల్లున కౌసల్యాంక సీమను నాట్యమాడెనది. లోకపావని అయిన ఆకాశగంగకు జన్మ కారణమైన స్థానమెది. పతిశాపమున రాతి బండయై పడియున్న ఇంటికి నిజ రూపమిచ్చనది. అలత్రి విక్రమ మహోజ్వల దివ్య రూపాన నిఖిల లోకంబులు నిండెనిది. జానకీ దేవిని చుచు జనకరాజు కనక పాత్రల పన్నీట కడిగనది. అట్టిని పాద నీరేజమయో నాదు కఠిన దేహంబు తాకంగ కందెనేమో. తారక బ్రహ్మనామ కోదండరామ. శ్రీరామ. ధన్యవాదాలు.